హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 62. ఇక బావ బామ్మర్దులు ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడీ అవుతూ ఉంటే అను మెల్లిగా లేచి విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. అను వెళ్ళేసరికి విక్రమ్ మిర్రర్ ముందు నిలబడి హెయిర్ సెట్ చేసుకుంటూ కనిపించాడు. అను నెమ్మదిగా అడుగులు వేస్తూ విక్రమ్ వెనక్కి వెళ్ళి అతడిని వెనక నుంచి హత్తుకుంది. కానీ ఆమె ఎత్తైన కడుపు అడ్డు రావడంతో అను ఏడుపు మొహం పెట్టేసింది. విక్రమ్ మిర్రర్లో అది చూసి చిన్నగా నవ్వుకొని ఆమె వైపు తిరిగాడు. అను ఇంకా అలానే చూస్తూ ఉండేసరికి విక్రమ్ ఆమెను ముందు నుండి హత్తుకొని కళ్ళు ఎగరేశాడు. ఉండొచ్చు కదా ఇంట్లోనే, ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళాలా అని అడిగింది అను. నేను నిన్నటి నుండే ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఇవాళ ఆఫీస్కి బంక్ కొడితే ఎలా చెప్పు? పైగా అది మన ఆఫీస్. బాస్నే ఇట్లా ఆఫీస్కి వెళ్ళకపోతే బాగోదు కదా, అందుకే వెళ్తున్నారా అన్నాడు విక్రమ్. నాకు మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది విక్రమ్ గారు అని చెప్పింది అను బేలగా. త్వరగా ఇంటికి రావడానికి ట్రై చేస్తానురా అన్నాడు విక్రమ్. అంతేనా అని అను డల్గా అనేసరికి, నువ్వు అలా డల్గా ఉండకే, నిన్ను విడిచి వెళ్ళాలని మాత్రం నాకుందా? ఏదో పెద్ద పోజ్ కొట్టి ఆఫీస్కి వెళ్ళాను కానీ నాకు మాత్రం నిన్ను వదిలి వెళ్ళాలి అని ఉంటుందా చెప్పు? ఆఫీస్లో వర్క్ త్వరగా కంప్లీట్ చేసుకొని నీ దగ్గరికే వచ్చేస్తాను, ఓకేనా అన్నాడు విక్రమ్. ఓకే, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను విక్రమ్ గారు, త్వరగా రండి అని విక్రమ్ని హత్తుకుంది అను. నువ్వు నన్ను ఇలా టెంప్ట్ చేయకే, అసలే నిన్ను ఏం చేసే పొజిషన్ కూడా కాదు నీది. అప్పుడేమో మత్తులో అంతా జరిగిపోయింది, ఇప్పుడేమో ఏదో ఏదో కావాలి అన్నా కూడా నాకు దొరికే పొజిషన్ కాదు నీది. నిన్ను ఏది చేయాలి అన్నా ఆఫ్టర్ డెలివరీనే. అందుకే అప్పటి వరకు ఇలా నీ క్యూట్నెస్తో పడగొట్టకు నన్ను అన్నాడు విక్రమ్ అను పెదవిని లాగుతూ. మరి మీరు నైట్ ఇక్కడికే రావాలి, వస్తారా అని అడిగింది అను. వస్తాలే కానీ ఇలా డల్లవ్వకు, పద టిఫిన్ చేద్దువు అన్నాడు విక్రమ్. నాకేం తినాలి అనిపించట్లేదండి అంది అను. ఏం తింటావే మరి అని అడిగాడు విక్రమ్ లాలనగా. ఏమో మీ కూతురికి ఏం తినాలి అనిపించడం లేదు అంది అను విక్రమ్ ఎద మీద వాలి గారంగా. నీకు తినాలి అనిపించక నా కూతురు పేరెందుకు చెప్తావే నువ్వు అని ఈవినింగ్ ఏమైనా తీసుకువస్తా నేను వచ్చే అప్పుడు, కానీ ఇప్పుడు మాత్రం బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్స్ వేసుకుందువు పదా అని అనుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు విక్రమ్. అప్పటికే మహేశ్వరి గారు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దేశారు. కూతురు, అల్లుడు, కొడుకు రావడంతో అందరికీ టిఫిన్ వడ్డించి కూతురికి మాత్రం ఆవిడే తినిపిస్తూ ఉన్నారు.
అందరికీ టిఫిన్ వడ్డించి కూతురికి మాత్రం ఆవిడే తినిపిస్తూ ఉన్నారు. మీరు తినండి అత్తయ్య, తను తింటుంది కదా అని విక్రమ్ అనేసరికి, అంత లేదయ్యా బాబు, చిన్నపిల్లలన్నా నయ్యం నా కూతురు కన్నా. 2 ఇడ్లీలు తినడానికి 2 గంటలు చేస్తుంది. తినకే బలం లేదు అంటే ఇప్పుడు తినలో ఇంకొక ప్రాణం ఉంది. తన కోసమైనా తినాలి అని చెప్తే ఏది తినమని చెప్పినా మొహం ఇలానే వికారంగా పెడుతుంది. నేను ఇప్పటికీ ఇలా బెదిరించి తినకు పెడుతున్నాను కాబట్టి ఇలా ఉంది. లేకపోతే గాలి వస్తే కొట్టుకుపోయేలా అయ్యేది. తీసుకెళ్తా తీసుకెళ్తా అని ఆరాట పడుతున్నావు కదా, తీసుకెళ్ళాక నువ్వే రోజు ఇలా దగ్గరుండి పెట్టాలి తనకి. తీసుకెళ్ళాక నా కూతుర్ని ఎంత బాగా చూసుకుంటావో నేను కూడా చూస్తాను కదా అని అన్నారు మహేశ్వరి గారు. ఆ మాటకి అను విక్రమ్ వైపు చూసి, నేను బాగానే తింటున్నానమ్మా, కానీ నువ్వే ఎక్కువ పెడుతున్నావు అని అను అనేసరికి, నీ మొహం తింటున్నావు, పెట్టిన 2 ఇడ్లీలను గెలుకుతూ కూర్చుంటావు తప్పితే ఏనాడైనా సరిగ్గా తిన్నావా పెట్టిన తిండిని? ఇప్పుడు నీకొక్కదానికే కాదు, నీ లోపల ఉన్న చిన్ని ప్రాణానికి కూడా సరిపోయేలా తినాలి అంటే నా మాట వింటున్నావా? ఇప్పుడేమీ అవ్వదు తల్లి, డెలివరీ అప్పుడు తెలుస్తుంది నీకు. ఇప్పుడు నువ్వు సరిగ్గా తిని ఎంత బలంగా ఉంటే డెలివరీ అప్పుడు అంత నార్మల్గా డెలివరీ అవుతావు. లేకపోతే ఎన్ని కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసా అని అనుకి చక్కగా 4 ఇడ్లీలు అను పొట్టలో తోసేస్తారు మహేశ్వరి గారు. అనుని కసిరి 4 ఇడ్లీలు తినిపించి ఆ తర్వాత ఓ మూరెడు పొడవు ఉన్న గ్లాస్లో జ్యూస్ తీసుకొచ్చి అను ముందు పెట్టారు కళ్ళతో తాగు అని చెప్తూ మహేశ్వరి గారు. ఇప్పుడే కదా పెద్దమ్మ పొట్టలో ఖాళీ లేకుండా టిఫిన్ పెట్టేశావు, మళ్ళీ అంత జ్యూస్ అంటే నా వల్ల అవుతుందా అని అను ఏడుపు మొహం పెట్టేసరికి జై చెల్లిని దగ్గరికి తీసుకొని, అమ్మా కాస్త ఊపిరైనా తీసుకొనివ్వు, తాగుతుందిలే ఇంకో గంట తర్వాత, ఇప్పుడే పెట్టి మళ్ళీ ఇప్పుడే అంతా అయితే తనకి పొట్టలో పడొద్దా అని చెల్లిని అక్కడి నుండి తీసుకొని వెళ్ళాడు జై. అది గంట తర్వాత జ్యూస్ తాగకపోవాలి, తనకి పడే తండ్రులు కూడా నీకే పడతాయిరా అని కొడుకుని కూతుర్ని బెదిరించి ఆవిడ కళ్యాణ్ గారికి టిఫిన్ పెట్టే పనిలో పడిపోయారు. విక్రమ్ కూడా టిఫిన్ కంప్లీట్ చేశాక అను దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. జాగ్రత్త, మీ పెద్దమ్మ చెప్పినట్టు వినవే, అలాగే కరెక్ట్ టైంకి టాబ్లెట్స్ వేసుకో, ఓకేనా? ఈవినింగ్ కాస్త త్వరగా రావడానికి ట్రై చేస్తాను అని చెప్పాడు విక్రమ్. అలాగే అంది అను. ఇక విక్రమ్, జై, కళ్యాణ్ గారికి మహేశ్వరి గారికి చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. వీళ్ళు వెళుతూ ఉంటే బయట వరకు వచ్చింది అను.
జై డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే విక్రమ్ అను నుదుటిన ముద్దు పెట్టుకొని జాగ్రత్త నా బేబీ అని వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఓయబ్బో నా బేబీ అంట, ఇన్ని రోజులు నన్ను తిట్టిన తిట్లన్నీ మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు ఈయన గారికి ఈయన బేబీ గారు ఒక్కరే గుర్తున్నారు అని విక్రమ్ని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది అను. విక్రమ్ అక్కడికి వెళ్ళిన విషయం తెలుసుకున్న మంజుల గారు కొడుకుకి ఫోన్ చేసి సుప్రభాతం మొదలుపెట్టారు చక్కగా. ఏంట్రా వెధవా, నా కోడల్ని నా ఇంటికి తీసుకొస్తాను అంటే మొగుడిపై ప్రేమ ఉంటే అదే వస్తుంది అని పెద్ద పోజులు కొట్టావు. నువ్వు మాత్రం ఏకంగా వెళ్ళి నీ పెళ్ళాం దగ్గరే ఉంటావా? నువ్వైతే ఇవాళ ఇంటికి రారా నీ సంగతి అని చెప్తారు. నీ సంగతి అని బెదిరించారు ఆవిడ. వాళ్ళ అమ్మ తిట్లన్నీ ఓపికగా విని నేను ఇవాళ ఇంటికి రాను మమ్మీ, నైట్ అను దగ్గరికే వెళ్దాం అనుకుంటున్నాను అని సిగ్గు లేకుండా సిగ్గుపడుతూ చెప్తాడు విక్రమ్. ఛీ సిగ్గులేనిదేవా, మా ముందేమో పెద్ద వేషాలు వేసి ఇప్పుడు పెళ్ళాం రాగానే దాని సైడ్ వెళ్ళిపోయావు కదా, నువ్వు ఇంటికి వచ్చాక చెప్తారా, ఎన్ని రోజులు అత్తగారింట్లో ఉంటావో ఉండు, నేను కూడా చూస్తాను అని ఇప్పుడు నేను నా కోడల దగ్గరికి వెళ్తున్నా అని కాల్ కట్ చేసి మహేంద్ర గారు ఆఫీస్కి వెళ్ళిపోతే మంజుల గారు మోక్ష అను దగ్గరికి బయలుదేరతారు. వీళ్ళు వెళ్ళేసరికి అనుకి భోజనం తినిపిస్తూ ఉన్నారు మహేశ్వరి గారు. పాపం అను ఎంత వద్దు అన్నా కూడా నెయ్యి వేసి మరీ కూతురికి భోజనం తినిపిస్తూ ఉంటే అప్పుడే మంజుల గారు మోక్ష వచ్చారు. అప్పుడే వాళ్ళని చూసిన మహేశ్వరి గారు రెండోదిన అని మంజుల గారిని తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి మీకు కూడా భోజనం వడ్డిస్తాను వదినా అన్నారు. లేదు వదినా, మేము ఇంటి దగ్గర తినేసాం. అనుకి పులిహోర ఇంకా బెల్లం అన్నం వండుకొని వచ్చాను. కడుపుతో ఉంది కదా, పుల్లగా తినాలి అనిపిస్తుంది అని ఆవిడ తీసుకువచ్చిన క్యారేజ్ అను ముందు పెట్టి ప్లేట్లో పులిహోర ఇంకా బెల్లం అన్నం వడ్డిస్తారు. అత్తయ్య ఇప్పటికే హెవీగా తినేశాను, ఇవి కాసేపు అయ్యాక తింటాను అని అను అందో లేదో నీ మొహం తిన్నావు, మీ అత్త ఎంత ప్రేమతో చేసుకొచ్చారు, కాస్తైనా తినాలి అని ఆవిడ తినిపించిందే కాక మంజుల గారు తీసుకొచ్చింది కూడా చక్కగా పెట్టేశారు అనుకి. వాళ్ళ ప్రేమను చూస్తున్న అనుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ వాళ్ళ ముందు అవి బయటపడకుండా మేనేజ్ చేసుకుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.